నా తరపున నాకు దేవుడు వచ్చిందని ఉద్దేశిస్తున్నా నేను. నేనైతే అన్నయ్య ముఖం ఏ రోజు చూడలేదు, నా అన్నయ్య నా ముఖం ఎన్నడూ చూడలేదు. అన్నయ్యకి జీవితాన్ని నేను రుణపడి ఉంటానని కోరుకుంటున్నా.
ఇక్కడ ఉండు.
మావయ్య, మావయ్య. మీ పేదల ఇక్కడికి వచ్చి మీరందరూ వచ్చి సహాయం చేసినందుకు చాలా కృతజ్ఞతలు. నా భర్త చనిపోయినందుకు నాకు ఈ చిన్న వయసులో, తను ఆ చిన్న వయసులో పోవడం, ఈ చిన్న వయసులో నాకు ఈ పరిస్థితి రావడం నేను ఏ రోజు ఊహించుకోలేను. కానీ ఇలాంటి బాధ ఏ ఆడపిల్లకు కూడా రాకూడదని దేవుని కోరుకుంటున్నా. ఏ ఆడపిల్లకి ఇలాంటి బాధ వచ్చినా మీలాంటి పెద్దలు అందరూ దగ్గరుండి మీరు ఆదుకోవాలని కూడా కోరుకుంటున్నా.
ముప్ప ఉమేష్ గారు అకాల మరణం చాలా బాధాకరం. ఇందులో మన కల్వన గ్రామ ప్రజలు ఇంత గొప్పగా రెస్పాండ్ అయ్యి అందరూ ఇంత ఇవ్వడం నాకు చాలా అసలు ఆశ్చర్యం వేస్తుంది. నేను ఇన్ని మండలాల్లో పనిచేసినా ఇక్కడ ఇంత తొందరగా రెస్పాండ్ అయ్యి అసలు నాకు చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఈ ప్రోగ్రాంను బాగా ముందుండి నడిపించిన మన రాజేష్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ కూడా మంచి మానవతా దృక్పథంతో ఆలోచించి ఎంతో కొంత మన వంతు సాయం చేయగలరని నేను కోరుకుంటున్నాను. నా వంతు సాయం చేయగలరని, నా వంతు సాయంగా 5,000 నేను చేసిన ఇందాకల.
నా వంతుగా 5,000 చేసిన చెప్పండి.
ఇక మా గ్రామ పంచాయతీ నుంచి కూడా తనకి పెన్షన్ కానీ ఇంకా ఏ సహాయ సహకారాలు ఉన్నా కానీ అందజేస్తాను.
Thank you. ఈరోజు ఉప్ప ఉమేష్ మరణం చాలా బాధాకరమైన విషయం. ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని గ్రామంలో ఈ రోజు వరకు ఎవరికి తెలియకుండానే బొగ్గుల రాజేష్ గారు ముందుండి ఈ కార్యక్రమాన్ని ఒక ఇదిగా ప్రజలకు ఒక సూచనాప్రాయంగా మరి సూచించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి వారి యొక్క పిల్లలు కానీ వారి యొక్క రాజేష్ ఆ కుటుంబాన్ని ఆదుకునే వాడి బీద కుటుంబం. అటువంటి పరిస్థితి లోపల ఆ అమ్మాయి ఆడపిల్లలు ఇద్దరు, మరి ఆమె జీవనోపాధి ఏ విధంగా జరగాలంటే దానికోసం దృష్టిలో పెట్టుకొని మేము ఇక్కడ నా యొక్క సొంత సహాయార్థంగా నేను ఒక 5,000 రూపాయలు విరాళంగా అమ్మాయి పిల్లలకు ఇలా డొనేట్ చేయడం జరిగింది.
ఉమేష్ ప్రమాదవశాత్తు చనిపోవడం గ్రామంలో అందరూ కూడా బాధాకరమైన విషయం.
అతను ఎసుంటి వాడంటే 10 మందితో కలుపుకపోయే అబ్బాయి. సరే అని mahabubabadలో జాబ్ చేసుకుంటూ వాళ్ళ కుటుంబాన్ని కూడా ముందుండి చేదోడు వాదిగా ఉండి కష్టం చేసుకుంటూ అదో ఏదో ప్రైవేట్ నౌకరు చేసుకుంటూ పోషిస్తాడు. కానీ దురదృష్టవశాత్తు ఆ భగవంతుడు యాక్సిడెంటల్గా అనుకోకుండా జరగడం జరిగినది. కానీ అందరికీ బాధాకర విషయం. వాళ్ళ కుటుంబానికి కూడా మా గ్రామస్తులు అందరూ కూడా రాజేష్ గారు ఉన్నాడు కదా, రాజేష్ గారు అనొద్దట. రాజేష్ గారు అంటానికి ఏంటంటే కారణం, ఇలాంటి వ్యక్తులు గ్రామంలో ఉండి ఇలాంటి ఏమన్నా అనుకోకుండా జరిగినప్పుడు ముందుండి చేసేటోళ్ళు వాళ్ళనే ముందుగాల ఫస్ట్ మనం గౌరవించాలి మనం. ఎందుకంటే అడపాతడపా వస్తూనే ఉంటాయి, జరుగుతూనే ఉంటాయి. కానీ ఇట్లా కష్టపడి ముందుకొచ్చి 10 మందిని పోగు చేసి ఒక పద్ధతి ప్రకారంగా ఒక సిస్టంగా పోయి చేసేటోళ్ళు నేను రాజేష్ని చూసిన. ఉమేష్ గారి కుటుంబానికి కూడా వారి అందరి మా అందరి తరపున కూడా అందరం కూడా చేదోడు వాడుగా వాళ్ళ పిల్లల కోసం చేదోడు వాడుగా ఉంటాం. దేనికైనా కూడా అందరం కూడా ముందుండి పనిచేస్తామని హామీ ఇస్తాం.
డిపాజిట్ ఉంటుంది. ఇద్దరు మన్వితను నిత్యశ్రీ ఇద్దరు కూడా ఇట్లా 50% 50% షేర్ తోని వీళ్ళకు 9 సంవత్సరాల 7 నెలల రూపాయలకు డబుల్ అవుతుంది అమౌంట్. మీకు ఈ యొక్క పాస్బుక్ లో ఉంటాయి అమౌంట్, అదే మీ కాడ భద్రంగా దాచుకోండి దీన్ని. నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు rice bags, oil plus cash తో పాటు ఇప్పుడు వచ్చిన 10,000 ప్లస్ 5,000 మొత్తం 15,904 రూపీస్ మీకు క్యాష్ రూపేనా ఇప్పుడు ఇస్తున్నారు వాళ్ళు.
ఓకే,
పిల్లలకు మంచిగా సద్వినియోగం చేసుకో.
గారికి ఆశు నివాళులు అర్పించిన అంటూ వచ్చినటువంటి ప్రతి ఒక్క పెద్దలందరికీ, నా తోటి మిత్రులకి హృదయపూర్వక నమస్కారాలు. హైదరాబాద్లోని లైక్ ఎస్ఎస్ ట్యూటోరియల్స్ అండ్ నేను పనిచేస్తున్నటువంటి ఒక స్కూల్లో నా కొలీగ్స్, అదేవిధంగా నా తోటి స్నేహితులు మార్గం విష్ణు అండ్ పొడేటి దినేష్ అండ్ ఏదునూరి మహేందర్, గట్టు శశికుమార్, గండు సాయిచంద్, వీరందరి సహాయ సహకారాలతోటి ఒక గ్రూపుగా మేము ఒక ఫామ్ అయ్యి అక్షరాల 3,18,404 రూపాయలు కలెక్ట్ చేయడం జరిగింది. దీంట్లో 3 లక్షల రూపాయలు ఇద్దరు పిల్లల పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆ పై ఖర్చులకు పైన 18,000 రూపీస్ని ఒక 1.5 క్వింటల్ రైస్, అదేవిధంగా ఒక 30 KS oil and kitchen సామాన్, అదేవిధంగా కొంచెం క్యాష్ రూపంలో కూడా వాళ్ళ ఫ్యామిలీకి అందజేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీకి ఇంకా ముందు ముందు రోజుల్లో కూడా మేము కంపల్సరీగా అండగా ఉండి సహాయ సహకారం అందిస్తామని చెప్పేసి అని అందరి తరపున వాళ్ళ ఫ్యామిలీకి సంతాపం తెలియజేస్తూ ముగిస్తున్నాను.